శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. కార్తీక మాసంలో చివరి రోజు ఎలాంటి విధివిధానాలు పాటిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలో డిసెంబర్ 1వ తేదీన అమావాస్య వస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజు అవుతుంది. కార్తీక మాసంలో చివరి రోజు కనుక ఈ రోజుకు ప్రత్యేకత ఎక్కువని, ప్రతినెలా వచ్చే అమావాస్యకు ఉండే ప్రాధాన్యత కంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు మరింత ప్రాధాన్యత ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈ రోజు కొన్ని రకాల పనులు చేయడం వల్ల సిరిసంపదలు, విద్య, ఆరోగ్యం, సంతోషం కలుగుతాయని నమ్ముతారు. కార్తీక మాసంలో వచ్చే ఆదివారంతో కూడిన అమావాస్య రోజు కొన్ని రకాల పనులు చేయడం వల్ల జన్మజన్మల పాపాలను తొలగింప చేసుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. కార్తీక అమావాస్య రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని ఒంటిని శుభ్రం చేసుకుని శివుడి దగ్గర ఆవునెయ్యితో దీపం వెలిగించాలి. కార్తీకమాసం అంతా గుడికి వెళ్లకపోయినా ఈ మాసంలో వచ్చే చివరి రోజు తప్పకుండా శివుడి గుడికి వెళ్లాలి. శివాలయానికి వెళ్లి శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను సమర్పించాలి. అలాగే నీటితో లేదా పాలు, పెరుగు, తేనె, పంచామృతం వంటి వాటితో పరమేశ్వరుడికి అభిషేకం చేయించాలి. గంగాజలం, చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మరిన్ని మంచి ఫలితాలు దక్కుతాయి. ఈ రోజున మీ స్తోమతను బట్టి అన్నదానం, వస్త్రదానం వంటి పుణ్యకార్యాలు చేయాలి. ప్రతిరోజూ దీపారాధన చేసే అలవాటు వీలులేనివారు కార్తీకమాసంలో వచ్చే చివరి రోజున 365 వత్తులతో దీపాలు వెలిగించాలి. ఆలయంలో ఉండే ధ్వజస్తంభానికి పూజలు చేసి దీపం వెలిగించాలి. కార్తీకమాసంలో వచ్చే చివరి రోజు కనుక వీలున్నవారు ఈరోజు ఉపవాస దీక్ష చేపట్టి రోజంతా శివనామస్మరణ చేయాలి. కార్తీక అమావాస్యతో కార్తీక మాసం పూర్తవుతుంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించి ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక అమావాస్య రోజున ఆవులకు ఆహారం తినిపించాలి. వీలైతే గోశాలకు వెళ్లి ఆవుల ఆహార నిమిత్తం మీ స్థోమతను బట్టి ధనాన్ని ఇవ్వండి. ఈ రోజు సాధువులకు లేదా భిక్షగాళ్లకు ముడి బియ్యం దానం చేస్తే మీకు ఆహారానికి కొదవ ఉండదు. అలాగే కార్తీకమాస అమావాస్య రోజు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేస్తే నెల రోజులు తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ రోజు తప్పకుండా చన్నీటి స్నానం చేయండి. అలాగే ఆ రోజు రాత్రి భోజనం చేయకండి. పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. ఎందుకంటే కార్తీకమాసంలో అమావాస్య రోజుగాని పౌర్ణమి రోజుగాని రాత్రిపూట భోజనం చేయకూడదని స్కందపురాణం వైష్ణవ ఖండంలో ఉంది. కార్తీక అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.
ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారో వారికి ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. కార్తీకమాసం అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చిన ఈ శక్తివంతమైన రోజున మీ ఇంటి సింహద్వారం పై భాగంలో ఒక మూట వేలాడదీస్తే ఇంటికి ఉన్న నకారాత్మక శక్తి తొలగిపోతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఎవరైనా మీ ఇంటికి ఏమైనా ప్రయోగాలు చేసినా, ఇంట్లో సభ్యుల మీద ప్రయోగాలు చేసినా, ఇంట్లో ఉన్న సభ్యుల మీద నరఘోష నరదృష్టి ఎక్కువగా ఉన్నా, శత్రుబాధలున్నా ఇవన్నీ పోవాలంటే కార్తీకమాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజు మీ ఇంటి సింహద్వారానికి పై భాగంలో ఒక మూట కట్టుకోవాలని పండితులు చెబుతున్నారు. ఆ మూట ఏంటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఆ ఎర్రటి వస్త్రంలో పీచు తీయని ఒక కొబ్బరికాయ, గుప్పెడు నవధాన్యాలు, ఒక ఇనుప మేకు ఉంచాలి. తరువాత వాటిపైన కొద్దిగా పసుపు, కుంకుమ వేయండి. కొద్దిగా పచ్చ కర్పూరం ఎర్రటి వస్త్రంలో వేయండి. తరువాత 11 వక్కకాయలు, 11 మిరియాలు వేయండి. ఇవన్నీ ఉంచిన తర్వాత ఆ వస్త్రాన్ని మూటకట్టి ఆ మూటను ఇంటి ముందు వేలాడదీయండి. మళ్లీ వచ్చే అమావాస్య వరకు ఆ మూట అలాగే ఉంచాలి. మరలా వచ్చే అమావాస్యకి ఆ మూటను ఎక్కడైనా పారే నీళ్లులో వదిలిపెట్టండి. ఇంటి సింహద్వారం పైభాగంలో కార్తీకమాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఈ మూట వేలాడదీస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం మరియు ప్రాంగణం వద్ద 2 దీపాలను వెలిగించండి. ఇది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తెస్తుంది. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి పూజ ఎలా చేయాలంటే, లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలిగించేటప్పుడు ప్రమిదలో ఆవునెయ్యిగాని నువ్వుల నూనెగాని పోసి ఒక ఒత్తు తూర్పు వైపు, ఇంకో ఒత్తు ఉత్తరం వైపు, ఇంకో ఒత్తు ఈశాన్యం వైపు చూసేలాగా 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఆ దీపంలో కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. ఆదివారంతో కూడిన అమావాస్య కార్తీక మాసం ఆ రోజు కొద్దిగా కుంకుమ పువ్వు లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచినా లేదా దీపారాధన చేసిన ప్రమిదలో వేసినా కూడా లక్ష్మీకటాక్షం సంపూర్ణంగా కలుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అలాగే అత్తరులో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి అత్తరుని లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టులాగా పెట్టండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వీలైతే కార్తీక అమావాస్య రోజున గంగానది స్నానాలు చేస్తే సకల పాపాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషాలు తొలగిపోయి స్వర్గప్రాప్తి కలుగుతుంది. కార్తీక అమావాస్య రోజు అన్నదానం చేస్తే చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయాలులో 11 మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెట్టండి. అలాగే ఆదివారంతో కూడిన కార్తీక అమావాస్య రోజు రావిచెట్టు దగ్గర ద్వాదశాదిత్య దీపం వెలిగించండి. అంటే మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి 12 ఒత్తులు వేసి రావిచెట్టు దగ్గర దీపం పెట్టాలి.
ఎలా పెట్టాలంటే రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తులాగా చేయండి. మళ్లీ రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా చేయండి. అలాంటి ఒత్తులు 12 విడిగా పెద్దమట్టి ప్రమిదలో వేసి ఆవాల నూనె పోసి రావిచెట్టు దగ్గర దీపం పెట్టి రావిచెట్టుకు 12 ప్రదక్షిణలు చేయండి. దీనినే ద్వాదశాదిత్య దీపం అంటారు. కార్తీక అమావాస్య రోజున నవగ్రహ స్తోత్రాన్ని ఉదయాన్నే పఠించడం వల్ల గ్రహబాధలు తొలగిపోతాయి. అలాగే కార్తీక అమావాస్య రోజున దీపదానం చేస్తే కూడా మోక్షప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆదివారంతో కూడిన కార్తీక అమావాస్య రోజున సూర్యుడి ప్రీతికోసం గోధుమలు దానం ఇవ్వండి. ఒకటింపావు గోధుమలు ఎరుపురంగు వస్త్రంలో మూటకట్టి ఆ రోజు ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య సమయములోగాని, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య సమయములోగాని, రాత్రి 8 నుంచి 9 గంటల మధ్య సమయములోగాని ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఆదివారంతో కూడిన అమావాస్య కాబట్టి ఇంటి గుమ్మానికి ఇరువైపులా ఒక చిన్న పరిహారం చేసుకుంటే ఇంటికి ఉన్న నెగటివ్ ఎనర్జీ, ఇంట్లో సభ్యులకు ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుంది. ఆ పరిహారం ఎలా చేసుకోవాలంటే సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు పళ్లాలు ఉంచి వాటిలో రాళ్ల ఉప్పు కుప్పలాగా పయ్యండి. ఆ తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకుని ఒక్కో నిమ్మకాయను 4 భాగాలుగా కోయండి. అంటే మొదటి నిమ్మకాయ 4 భాగాలుగా, రెండవ నిమ్మకాయ 4 భాగాలుగా కోయాలి. తర్వాత వాటిని గుమ్మానికి రెండు వైపులా ఉన్న ఉప్పు కుప్పల మీద ఉంచి వాటిమీద పసుపు కుంకుమ వేసి ఉంచండి. ఈ ప్రత్యేకమైన విధానాన్ని కార్తీకమాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజు సాయంకాలం పూట చేయాలి. మర్నాడు స్నానం చేశాక ఈ రాళ్ల ఉప్పు, నిమ్మకాయ చెక్కలు ఎవరూ తొక్కనిచోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న నెగటివ్ ఎనర్జీ, ఇంట్లో సభ్యులకు ఉన్న నెగటివ్ ఎనర్జీ, అనారోగ్య సమస్యలు ఇవన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే హరహర మహదేవ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.